వచ్చే ఎన్నికల్లో విజయమే లక్ష్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు ఏలూరు సభ నుంచి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దిశానిర్దేశం చేయబోతున్నారు. ఇప్పటికే ఈ సభకు భారీ ఏర్పాట్లు జరుగుతున్నాయి. దీనికి సంబంధించి మనతో మాట్లాడేందుకు మంత్రి కొట్టు సత్యనారాయణ సార్, సిద్ధం సభ రెండో సభ జరగబోతుంది. ఇక్కడ ఎటువంటి కామెంట్స్ ఉండేటటువంటి అవకాశం ఉంది? ముఖ్యంగా కీలకమైనటువంటి జిల్లాలు, మూడు జిల్లాలు కూడా సభ ఏ రకంగా జరగబోతుంది?
సభ చాలా విజయవంతంగా జరగబోతూ ఉంది. కార్యకర్తలు చాలా ఉత్సాహంగా ఉన్నారు. మా ముఖ్యమంత్రి గారు కూడా, మా పార్టీ నాయకులు కూడా ఇంకా మరింత ఉత్సాహభరితంగా వాళ్ళని బాగా ప్రిపేర్ అవటానికి ఆయన మంచి స్ఫూర్తినిస్తారు. ఈ 2.5 నెలల్లో జరగబోతున్న ఎన్నికల్లో అన్ని రకాలుగా కూడా పూర్తిగా సమాయత్తం అవటానికి ఈ సమావేశం పూర్తిగా సిద్ధం చేస్తుంది కార్యకర్తలు.
మీరు సిద్ధం అంటున్నారు, మీ ప్రతిపక్షాలు సంసిద్ధం అంటూ మీకు పోటీగా ఫ్లెక్సీలు మాత్రం ఏర్పాటు చేస్తున్నారు. దాని గురించి మీరేమంటారు?
ఇప్పుడు మేము సిద్ధం అంటే ప్రజలకి మేము ఇచ్చిన హామీలు నిలబెట్టుకుంటూ ప్రజల్లోకి వెళ్ళి మా పరిపాలన చూసి ఓటేయండి అని మేము చెప్తా ఉన్నాం. దీనికి మీరు మీ పరిపాలన చూసి ఓటేయండి అని అడగటానికి మీరు సిద్ధమా? మేము సిద్ధం, మా పరిపాలన చూసి ఓటేయమని అడగటానికి. మీ 5 ఏళ్ళు, అంతకుముందు 5 ఏళ్ళు మీ పరిపాలన చూసి ఓటేయండి అని చెప్పడానికి మీరు సిద్ధమా? మీరు చెప్పగలుగుతారా? పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు నాయుడు కానీ. ఇవాళ ముఖ్యమంత్రి గారు చెప్తున్నట్టుగా ఇది పేదలకి పెత్తందారులకి మధ్య జరగబోతున్న యుద్ధం. యుద్ధానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీరు పెత్తందారులుగా మీరు ఏ రకంగా ప్రజలను వంచాలని సిద్ధపడుతున్నారు? మీ వంచనతో తప్ప మీ పరిపాలన చూసి ఓటేయడానికి ఎవరు సిద్ధంగా లేరు. దానికి ఏ రకమైన కుట్రలు పనాలి, కుతంత్రాలు పనాలి అని మీరు ఆలోచనలో పడ్డారు తప్ప మేము ముందుగా ఒంటరిగానే మేము సిద్ధంగా ఉన్నాం.
గోదావరి జిల్లాలు రెండు కూడా, అలాగే కృష్ణా జిల్లాలో కూడా తమకి పట్టు ఎక్కువ ఉంటుంది. ఇక్కడ తెలుగుదేశం అలాగే జనసేన ప్రభావం ఎక్కువ ఉండేటటువంటి అవకాశం ఉందనేటువంటి ఆ రెండు పార్టీలు కూడా భావిస్తున్నాయి. సిద్ధం సభ తర్వాత ఎలా ఉండబోతుంది?
సిద్ధం తర్వాత వాళ్ళకి వాళ్ళ ఆలోచన ఏదైతే ఆలోచిస్తున్నారో అవన్నీ కూడా తలకిందులైపోయే పరిస్థితి ఉంది. ఎందుకంటే వాళ్ళు ఏదో ఊహించినట్టుగా గోదావరి జిల్లాలో జరిగే పరిస్థితుల్లో లేరు. ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మా కుటుంబాలు ఇంత బాగుపడినాయి, మా వ్యవసాయం ఇంత బాగా లాభసాటిగా ఉంది, అన్ని రకాలుగా కూడా మాకు సంతోషంగా ఉంది, ప్రభుత్వం ద్వారా మాకు న్యాయం జరిగిందన్న భావనలో ప్రజలు ఉన్నారు. ముఖ్యంగా గోదావరి జిల్లాలో వ్యవసాయం మీద ఆధారపడిన జిల్లాలో వ్యవసాయం ఎప్పుడైతే లాభసాటిగా ఉందో ప్రతి ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో న్యాయం జరిగిందన్న ఆ భావంతో ఉంటున్నారు. ఇవాళ చంద్రబాబు నాయుడు తెచ్చుకుని నెత్తిమీద పెట్టుకునే అంత దురదతో ఎవరు లేరు. దానికి ఏంటంటే పవన్ కళ్యాణ్ని అతను ఎంగేజ్ చేసుకున్నాడు. పవన్ కళ్యాణ్ అతను ఏదో సినిమాకి కాల్ షీట్లు ఇచ్చినట్టుగా సినిమాకి ఇంత తీసుకుంటానన్న ఆలోచనతో ఆయన ఎన్ని రోజులు తెలుగుదేశానికి ఉంటే అన్ని రోజుల్లో ఆయన క్యాలిక్యులేషన్స్ ఆయనకు ఉన్నాయి. దాన్ని కమర్షియల్గా చూస్తారు కానీ ప్రజలు ఏ రకంగా దీన్ని రిసీవ్ చేసుకుంటున్నారు అన్న దాని మీద వాళ్ళు ఎక్కడ కూడా అవగాహనతో మాట్లాడినట్టుగా కనపట్ల.
బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు కూడా నిన్న మీ పైన ఒక కామెంట్ చేశారు. సిద్ధం అంటే దేనికి సిద్ధం, మళ్ళీ తిరోగమనానికి సిద్ధం అంటూ ఆవిడ మీరు చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని ఎద్దేవా చేస్తుంది. దీని రకంగా
ఇప్పుడు బీజేపీ అధ్యక్షురాలు ఆవిడ బీజేపీ పక్షాన ఉందా, ఏ పక్షాన్ని భుజాన్ని వేసుకుని మొత్తం పలుకుతుందా అన్నది ప్రజలందరూ గమనిస్తున్నారు. ఆవిడకే ఆ క్రెడిబిలిటీ లేదు. ఒక పార్టీ అధ్యక్షురాలుగా ఉండి పార్టీ వాయిస్ని వినిపించలేని దుస్థితిలో ఆవిడ ఉంది. మరి అటువంటి పరిస్థితుల్లో ఆవిడ ఏమని చెబితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇవాళ ప్రజలందరూ కూడా సమాయత్తం చేసింది, కార్యకర్తలందరినీ సమాయత్తం చేసింది. ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. దానికి మేము సిద్ధమని చెప్తున్నాం. అందుకని వాళ్ళు ఏ రకంగా మేము సిద్ధమని ఎలా చెప్పగలుగుతారు? దేనికి సిద్ధం వాళ్ళు? ప్రజలకి ఇచ్చిన మాటలు నిలబెట్టుకుంటంలో ముందున్నారా? వాళ్ళు ఏమైనా నిలబెట్టుకోగలిగారా? వాళ్ళు ఏ రకంగా మాతోటి సిద్ధపడగలుగుతారు?
వచ్చే ఎన్నికల్లో తాము చేసిన అభివృద్ధిని చూసి మాత్రమే ఓటేయండి అనేటటువంటి సవాల్ వైసీపీ విసురుతుందని, ఇదే రకంగా టీడీపీ జనసేన వెళ్ళగలుగుతాయా అని Kottu Satyanarayana అంటున్నారు. వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయాన్ని సాధిస్తుందనేటటువంటి నమ్మకాన్ని ఆయన తెలుపుతున్నారు. వీడియో జర్నలిస్ట్ కరి శ్రీనివాస, మల్లికార్జున, ఏలూరు నుంచి.